నేను ఒంటరిగా వెళ్ళటం లేదు, నాతో పాటు నా మిత్రులు వస్తున్నారు.
కావచ్చు. క్రితంలాగా మీ అన్నయ్య ఆనందలో సౌభ్రాతృత్వాన్ని ఎదురు చూడలేం. ఇప్పుడు అతని లక్ష్యము, గమ్యము అన్వేషిస్తున్న మార్గము వేరు. అతడున్న చోటు మంత్రశక్తులతో దిగ్బంధనం చేయబడి ఉంది. సామాన్యులు అందులో ప్రవేశించడం దుర్లభం. శివానుగ్రహం ఉన్న వాళ్లకు మాత్రమే ప్రవేశార్హత కలుగుతుంది. వేదాధ్యయనములో దైవానుగ్రహానికి పాత్రమైన నీకు ప్రవేశం సుగమం కావచ్చు. కానీ నీ మిత్రుల విషయంలో జాగ్రత్త వహించడం అతి ముఖ్యం.
ఒరే రావు, అన్నయ్య ఎత్తుకొద్దు, వెళదాం పదండి.
రే నిన్నేరా.
చలి చంపేస్తుందిరా.
రే, మనం వెళ్ళేది భయంకరమైన ప్రదేశం. ఏదో అత్యంత నిగూఢమైన శక్తుల్ని వశం చేసుకోవాలన్నదే అన్నయ్య ఆశ. ఆయన ఆ క్షుద్ర శక్తుల్ని వశం చేసుకోకుండా ప్రతిఘటించడమే మనం చేయవలసిన పని. నమ్మకం లేకున్నా నమ్మకం కుదిరేదాకా దయచేసి నా మాటిను. నీతో ఉన్న వాళ్ళు ధైర్యంగా ఉండడం కోసం నువ్వు ఈ తాయెత్తు కట్టుకోవాలి.
పాత ఆయుతు కట్టుకోకుంటే చచ్చేది నేనేగా, మరేం పర్వాలేదు. ఏమా చెల్లెమ్మా, ఈ పాతకాలం మనిషితో ఎలా కాపురం చేస్తావో ఏమో. పదండి. ఒరే వాడి ఫేస్ చూడరా ఎలా పెట్టాడో పాపం. దిగవాయ్.
ఇవన్నీ మూఢనమ్మకాలని అనుకుంటున్నావా?
లేదు.
ముత్యాల ఎట్లు పగడాల పడవుంది, ముత్యాల ఎట్లు పగడాల పడవుంది. మందారం పూసే మగ కోయిల కూసే, పున్నాగ పూలు మెల్లంగా తూలే, ఆనందం ఏదో నాలో నా పొంగిందోయి. ముత్యాల ఎట్లు పగడాల పడవుంది, ముత్యాల ఎట్లు పగడాల పడవుంది.
నాకిష్టం అయితే నా వెక్కమంట ఏలాంటి గాలి వాన రాదోయి. నాకిష్టం అయితే నా వెక్కమంట ఏలాంటి గాలి వాన రాదోయి. ముందున్న తీరం చేరాలంటే పూల తెరల్లే సాగే పడవా, నానావే ఇక్కడుంది ఎక్కాలంటే రండయ్యో. ముత్యాల ఎట్లో పగడాల పడవుంది, ముత్యాల ఎట్లో పగడాల పడవుంది. మందారం పూసే మగ కోయిల కూసే పున్నాగ పూలు మెల్లంగా తూలే ఆనందం ఏదో నాలో నా పొంగిందోయి. ముత్యాల ఎట్లో పగడాల పడవుంది, ముత్యాల ఎట్లో పగడాల పడవుంది. పూలన్నీ తెచ్చి మాలల్లే గుచ్చి నా పడవను శోభన వేదిక చేస్తాను. పూలన్నీ తెచ్చి మాలల్లే గుచ్చి నా పడవను శోభన వేదిక చేస్తాను. రేయల్ల నేను తాను కలిసి ఉయ్యాలలుగి మేనులు మరచి స్వర్గాల అంచుల మీద పయనం సాగిస్తాము. ముత్యాల ఎట్లో పగడాల పడవుంది, ముత్యాల ఎట్లో పగడాల పడవుంది. మందారం పూసే మగ కోయిల కూసే పున్నాగ పూలు మెల్లంగా తూలే ఆనందం ఏదో నాలో నా పొంగిందోయి. ముత్యాల ఎట్లో పగడాల పడవుంది, ముత్యాల ఎట్లో పగడాల పడవుంది.